ఇది టోటల్గా పన్నెండు ఎకరాలండి కొబ్బరి మొక్క తోట. ఇది అడ్డు రోడ్ నుంచి నర్సీపట్నం వెళ్ళే హైవేకి మూడున్నర కిలోమీటర్లు వస్తుందండి. అందులో మూడు కిలోమీటర్ల తారు రోడ్డు ఉందండి. బీకేపల్లి ఊరి మీద నుంచి రావాలి. Twenty five feet tar road ఉంది. ఒక హాఫ్ క్యామ్ మట్టి రోడ్డు ఉంది. మన లారీలు లారీలు అవి వచ్చేస్తాయండి. లారీ వెళ్ళేది మట్టి రోడ్డు పదిహేను అడుగుల నుంచి ఇరవై అడుగులు ఉండొచ్చు. ఈ పన్నెండు ఎకరాలను ఆనుకొని వెనకపక్క పద్దెనిమిది ఎకరాలు ఫామ్ ఆయిల్ తోట ఉందండి. అది వేరే వాళ్ళది, వేరే రైతులది. దానికి కూడా తావు ఇదేనండి. మనకు కావాలంటే ఈ పన్నెండు ఎకరాలు ఇస్తారు. టోటల్ కావాలంటే వాళ్ళని అడిగి థర్టీ ఎకరాస్కి ప్లాన్ చేయడానికి అవుతుందండి. Okay sir. అది తమ్ముడు, అది సేల్కుందా? ఆ పద్దెనిమిది ఎకరాలు సేల్కుందా?
ఆ, మొత్తం కలిపి ఇస్తారు.
ఓకే.
కలిపి అంటే ఇది ఎవరిది వారే.
వాళ్ళు సేల్కుందా లేదని
ఆ, అదే అదే వాళ్ళు కూడా ఇచ్చేస్తారని చెప్పారు అయాల రాజుగారు.
ఇచ్చేస్తానన్నారంటే దానికి మీరు వేరుగా మాట్లాడాలి, దీనికి వేరుగా.
అంతే అంతేలేండి.
అదే అదే తెలుసు నాకు తెలియదు.
అంటే మేము మీరంటే ఇలా చేద్దాం నన్ను.
ఆ, అదే అన్నీ చూసి వెళ్ళాను అప్పుడు.
మొత్తం ఫెన్సింగ్ అది వేసే ఉందండి. మొత్తం బౌండరీ కూడా ఫెన్సింగ్ వేసి ఉంది.
ఆహా,
ల్యాండ్ మొత్తం రెడ్ సాయిల్ వస్తుందండి. ఇలా
తెలియదు కదా.
రెడ్ సాయిల్ ల్యాండ్ అండి ఇది.
రాజుగారికి సంబంధం.
Okay sir, thank you. ఇలా వస్తుందండి ఆ తా టేకు చెట్లు ఇవి.
ఇంటివి ఏంటి
మన బ్యాక్ సైడ్ ఫామ్ ఆయిల్ తోట ఇక్కడి నుంచి వస్తుందండి చూడండి. జూమ్ చేస్తున్నాను.
ఏం జరుగుతుంది?
ఇదిగండి,
ఏం మేలు కాలేదేనా?
ఇది మొక్కజొన్న అది.
ఇది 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 కనిపిస్తుంది కదండి.
ఇది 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 పెండలం.
ఇదండి, ఇక్కడ నుంచి అలా వెనక పక్క ఫామ్ ఆయిల్ తోట ఉందండి. పద్దె పద్దెనిమిది ఎకరాల ఫామ్ ఆయిల్ తోట ఉంది.
సర్వీస్ తోట వేసి ఒకేసారి.
ఆ పద్దెనిమిది ఎకరాలు వేరే ఓనర్ అండి. అది కూడా ఇస్తారు, సేల్లోనే ఉంది. ఈ పన్నెండు ఎకరాలకి రెండు బోర్లు ఉన్నాయండి. ఇలా వైట్ పోల్స్ వేసి ఫెన్సింగ్ కూడా చుట్టేసారండి బౌండరీకి. దీని తర్వాత ఫామ్ ఆయిల్ తోట అండి. దీని ఎండింగ్ ఉంది కదా, ఈ ఎండింగ్ నుంచి ఫామ్ ఆయిల్ తోట వస్తుందండి. Okay sir, thank you.